Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 30వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొనునిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. మన హృదయంలో మనము ఈ లోకానుసారమైన మాటలను, ఎవరైనా వ్యక్తి ఏదైనా అంటే వాటిని, ఈ లోక సంబంధమైన వాటినే అధికంగా మనము మన హృదయంలో దాచుకుంటాం. ఎవరైనా ప్రేమగా మాట్లాడితే ఆ మాటలను, లేకపోతే ద్వేషిస్తే ఆ మాటలను, లేకపోతే ఎప్పుడెప్పుడో అన్నాయి కూడా మన హృదయంలో మనము దాచుకొని సందర్భం వచ్చినప్పుడు వారి మీద ప్రయోగించడానికి చూస్తాం. అది మానవ స్వభావం. పలానా వ్యక్తి ఇలా, పలానా వ్యక్తి అలా మనం అంటాము. కానీ మనం పోరాడాల్సింది మనుషులతో కాదంట, అంధకార సంబంధమైన దురాత్మల సమూహములతో అని మరి భక్తుడైన పౌలు చెప్పిన రీతిగా మనము ఎవరైనా ఏదైనా అంటే ఆ వ్యక్తిని గురించి ఈమె స్వభావం ఇలాంటిది, ఇతని స్వభావం ఇలాంటిది అని అనేస్తాం. కానీ మానవ స్వభావమే అటువంటిది. కాబట్టి ఎవరిని కూడా మనము వ్యక్తిగతంగా దూషించడానికి వీల్లేదు. కొన్నిసార్లు తట్టుకోలేక ఏదో ఒక మాట అనేస్తాం. అటువంటి సమయంలో ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి, దేవుని పాదాల చెంత క్షమాపణ కోరాలి. అటువంటి మనస్తత్వం ఈ రోజుల్లో ఎవరికీ లేదండి. మేం చేసిందే కరెక్టు, మా భక్తే కరెక్టు, మా మాటే కరెక్టు, నేను తప్పు చేయని దానికి ఎందుకు మాట పడాలి, లేకపోతే పలానా సమయంలో మీరు ఇలా చేశారు కదా అనే మనస్తత్వం ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది. అంత్యకాలంలో మనుషులు ఏ రీతిగా ఉంటారనేది మరి కొన్ని మాటలు కూడా మనము బైబిల్ గ్రంథంలో తిమోతి రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాము. మనుషుని యొక్క స్వభావం ఎటువంటిదో అక్కడ దేవుడు మరి పౌలు గారి చేత వ్రాయించి ఉన్నారు. మరి చివరి దినాల్లో మనుషులు ఏ రీతిగా ఉంటారో కూడా రాయించి ఉన్నారు. కాబట్టి మనము ఎవరైనా ఎంతో ప్రతికూలంగా మనకి మాట్లాడితే మనము ఆశ్చర్యపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ముందుగానే దేవుడు తెలియజేశారు, ఈ కడవరి దినాల్లో మనుషులు ఈ రీతిగా ఉంటారని. కాబట్టి మన యథార్థతను, మన యొక్క భక్తిని మనం కాపాడుకుని మన హృదయంలో ఆయన మాటలను మనం భద్రం చేసుకోవాలి. పట్టుదలతో మన హృదయము ఆయన మాటలను, ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు, పట్టుకున్నప్పుడు, భద్రం చేసుకున్నప్పుడు దేవుడు మనల్ని బ్రతికిస్తారు. ఆయన ఆజ్ఞలు గైకుంటే దేవుడు మనల్ని బ్రతికిస్తాడంట. మనం బ్రతికించడం అంటే మరి లోకానుసారంగా మరణం కాదు, కానీ మన ఆత్మలో కూడా మనము ఆత్మీయ అర్థాన్ని ఇక్కడ తీసుకోవాలి, బ్రతికే వారిగా ఉంటాము.
మరి నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రముగా నీవు మృతుడివే అన్నట్లు మరి చాలామంది పేరుకైతే జీవిస్తున్నారు, కానీ మనుషులో పాపం చేత, ద్వేషం చేత, కలహం చేత, లోకం చేత, వేషధారణ చేత చనిపోయిన వారు ఎంతోమంది ఉన్నారండి. మరి దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, ఉదయకాల సమయమందు నా ఆజ్ఞలు నీవు గైకొని ఎలా నీవు బ్రతుకుదువు. నేను నీతిగా ఉండాలంటే ఏం చేయాలి? నేను యథార్థంగా ఉండాలంటే ఏం చేయాలి? నేను పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి? నేను దేవుని యొద్ద నుంచి ఘనత పొందాలంటే ఏం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఏ రీతిగా బ్రతికితే నేను దేవునికి ఇష్టానుసారంగా ఉంటాను అని నీవు ఆలోచిస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు చెబుతున్న మాట ఏమిటంటే, ఆయన ఆజ్ఞలను నీవు గైకొనితే నువ్వు బ్రతుకుతావు, దేవునికి నువ్వు ఇష్టమైన బిడ్డవే. ఆయన ఏ రీతిగా చెప్తున్నాడో ఆయన ఆజ్ఞల కట్టడలు అనగా వాక్యానుసారంగా మనం జీవించగలిగితే, మన హృదయము ఆ వాక్యాన్ని పట్టుదలతో పట్టుకుంటే మనం బ్రతికినట్లే ఆత్మీయంగా, అప్పుడు దేవునికి ఇష్టలుగా మనం జీవించినట్లే. కాబట్టి మనం వెనుకున్నవి మరిచి మరి ముందు మన కొరకు దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని, ఆయన ప్రణాళికను మన పక్షంగా ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. కాబట్టి మనము ఆయనకి విధేయులుగా జీవిద్దాం, మన హృదయంతో ఆయన మాటలు పట్టుకొనిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతకరుడవయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రివి నాయన, నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు ప్రభువా. మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క కృపే ప్రభువా. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. నీ కృపచేతనే మమ్మల్ని బలపరచండి. ఓర్పు, సహనం, విధేయతతో ప్రభువా మిమ్మల్ని వెంబడించే ధన్యతని మన యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రైజ్.